అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు, మరి అందానికి వరాని. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం కూడా చేస్తారు. ఇక ఈరోజు ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. మీరు సేద తీరగల రోజు. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడతారు. త్వరగా డబ్బును సంపాదించాలనే కోరిక మీలో ఇంకా పెరుగుతుంది. మీకు ఏదైనా విషయంలో మీ భాగస్వామితో విభేదాలు ఉంటే ఈరోజు ఆ విభేదాలు ముగుస్తాయి. నూతన వ్యాపారాలు, వ్యాపారాల విస్తరణ కావలసినటువంటి మరి ధనం లభిస్తుంది. వనరులు సమకూర్చుకుంటారు. మరి స్థిరాస్తులకు విక్రయించాలనేటటువంటి మీ ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. మనోవిచారాన్ని తొలగించుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. విద్యార్థులకు ఒత్తిళ్లు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఉద్యోగులకు మరింత ఉత్సాహం ఉంటుంది. సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం మేలు కలిగిస్తుంది. ఏదైనా చర్చకు దూరంగా ఉంటే మేలుగుతుంది. మీ ఆనందాల అంశాలను పెంచుతాయి. వ్యాపారస్తులు చేసే పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. కొత్త పరికరాలను చేర్చడం ద్వారా మంచి డబ్బు సంపాదించడం జరుగుతుంది. ఈరోజు ఎక్కువగా పెట్టుబడి పెట్టాల పెట్టాలనేటటువంటి కోరిక ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఎక్కువ పెట్టుబడిని ఎక్కడ కూడా పెట్టకండి. మీ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. ఇతరులపై ఎక్కువగా ఆధారపడకండి. ఈరోజు వ్యాపారస్తులకు మంచిగా ఉంటుంది. పాజిటివ్గా సమస్యలను పరిష్కరించుకోండి. మీరు సామర్థ్యం మరియు ఆచరణాత్మక ఆలోచనల నుండి పరిష్కారాలను కనుగొనడం జరుగుతుంది. నిలిపివేసిన పనులు మీకు అందుతాయి. నిలిపివేసిన పనులు చేయబడతాయి. డబ్బు మీకు ఇవ్వడానికి ఈరోజు కొంతమంది మీకు మీ దగ్గర తీసుకున్నటువంటి డబ్బును తిరిగి ఇవ్వడానికి వస్తారు. లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో మీరు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే నష్టపోయే అవకాశం ఉంది. యువత వారి కెరీర్పై అసంతృప్తిగా ఉంటారు. పాజిటివ్గా కొన్ని మిశ్రమ ప్రభావాలు ఉంటాయి. జీవితంలో గొప్ప మెరుగుదల అనేది ఉంటుంది. పని కారణంగా జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. ప్రస్తుత కార్యకలాపాల మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లక్కీ సంఖ్య యాభై ఆరు, లక్కీ కలర్ అయితే కాంస్య. పరిహారంలో ఈరోజు మీరు చూసినట్లయితే మరి చక్కగా పరిహారం కొరకు మీరు ఈరోజు అమ్మవారి ఆలయ దర్శనము చేసుకోవాల్సి ఉంటుంది. కుంకుమార్చన చేయాల్సి ఉంటుంది. ఏడుగురు మహిళలకు మీరు ఈరోజు ఎరుపు రంగు చీరలను లేదా గాజులను దానం ఇచ్చటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మీ దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.